హాయ్ అండి అందరికీ good morning, welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు, బాగున్నారండి? ఏంటి ఈ మధ్యలో శైలు బాగా సోకులు పడుతుందని అనుకుంటున్నారా? లేదు ఫ్రెండ్స్, వీడియో తీసే టయానికి కొప్పు ఊడిపోయింది, ఇంకెందుకులే మళ్ళీ వేసుకోవడం అనేసి అట్లా స్టైల్ చేసేసాను అనమాట. పిల్లలకైతే పులిహోర చేసేసి పిల్లల్ని అయితే స్కూల్కి పంపించిన తర్వాత ఇంకా లెవెన్ థర్టీ ట్వెల్వ్ లోపు ఏసీ ఫిట్ చేసేయడానికి అయితే కంపెనీ నుంచి అయితే వచ్చారు. సో నేను యూట్యూబ్లో చెప్పాను కదా మేము ఇలా ఏసీ తీసుకున్నాం అనేసి, నాకంటే నా యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళే ఎక్కువ హ్యాపీగా ఫీల్ అయ్యారు, కంగ్రాచులేషన్స్ చెప్పారు. సో చాలా thanks అండి, ఇంత పాజిటివిటీ ఇచ్చి నాకు సపోర్ట్ చేసినందుకు చాలా thanks అండి. బెడ్ ఏంటి ఇటు జరిగింది అనుకుంటున్నారా? సో అక్కడ గోడకి హోల్ వేస్తారంట, సో అందుకోసం అనేసి బెడ్ అయితే ఇటు జరిపాము. నేనైతే ఈ గోడకి హోల్ చేస్తూ ఉంటే ఫుల్ బాధపడ్డా, ఎందుకంటే గోడలు చూడడానికి అందంగా ముద్దుగా ఉన్నాయి కదా, అసలు బొక్క చేస్తే ఎట్లా అనేసి. అదేంటి మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఆ గోడకి కొంచెం క్రాక్ వచ్చింది కదా, మేము ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ జిప్సమో ఏదో వేసి కవర్ చేసాము. మళ్ళీ వీళ్ళు డ్రిల్ చేస్తే ఆ గ్యాప్ మళ్ళీ అక్కడ వచ్చిద్దేమోననేసి భయం వేసింది, కానీ ఇంకా మంచిగా గ్యాప్ రాకుండానే డ్రిల్ చేస్తారా. వాళ్ళ దగ్గర అయితే డ్రిల్లింగ్ మిషన్ భలే ఉంది. నేను అలాగే విండోస్కి కర్టన్స్ పెట్టిద్దామనేసి మేము మేకులు కొట్టినా కూడా దిగట్లేదు. డ్రిల్ చేసే వాళ్ళు అంటున్నారు మీరు ఇల్లు ఫెవికాల్ పెట్టి పెట్టారేమో అందుకే అసలు దిగట్లేదు అనేసి చాలా కష్టపడితే అప్పుడు దిగింది. సో మొత్తానికైతే రెండు హోల్స్ కూడా చేపించాను ఈ కర్టన్కి, ఎందుకంటే ఏసీ ఉన్నప్పుడు ఈ విండో అనేది క్లోజ్ చేయాలి, ఇంకా ఇప్పుడు క్లోజ్ చేయడం కుదరదు కాబట్టి ఇంకా కర్టన్ పెట్టుకుంటే మంచిగా ఉంటుంది అనేసి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి, ఎన్నో నిమిషాలు లేదు, సెవెన్ మినిట్సే. సో మీరు వీడియో నచ్చితే లైక్ చేయడం షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ చిన్న చిన్న విషయాలలో ఇంత సంతోషం ఏంటి అని అనుకుంటున్నారా? మిడిల్ క్లాస్ అంటేనే చిన్న చిన్న సంతోషాలు వెతుక్కోవడం కదా. సో అందుకోసం అనేసి నేను ఇంత హ్యాపీ అనమాట. సో మీకేమైనా ఓవర్గా అనిపిస్తే I'm extremely very very sorry అండి, ఎందుకంటే ఇలానే ఉంటుంది మరి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. సో మనలాగా ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. నేను ఏ చిన్న వస్తువు తెచ్చినా కూడా ఫుల్ సంతోషపడతా ఉంటా, ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటా, దాన్ని చూసుకొని మురిసిపోతూ ఉంటా. నేను చిన్నప్పుడు ఏం చేసేదాన్ని తెలుసా, ఒక కొత్త బ్రష్ కొన్నాను అనుకోండి, అది ఈవినింగ్ కొంటే ఎప్పుడు తెల్లారిద్దా ఎప్పుడు బ్రష్ చేయాలా అనేసి <laughs> దాన్ని నా చేతిలోనే పట్టుకొని పడుకునేదా, అలాంటి మైండ్ సెట్ అనమాట నాది. సో మొత్తానికి అయితే ఇంక ఇక్కడైతే డ్రిల్ చేస్తారు, హోల్ పెట్టేశారు.
అక్కడ బై మిస్టేక్లో పైన హోల్ పెట్టారు. అది ఎందుకు పెట్టారని అంటే వాళ్ళు కొంచెం చూసుకోలేదు, కానీ అది మాకు యూజ్ అయింది. ఎందుకంటే ఏసీ వైర్ అనేది మెయిన్ దగ్గర నుంచి లాగాలంట. సో మనకి మెయిన్ దగ్గర నుంచి లాగాలంటే సీలింగ్ చేసాం కదా, ఎక్కడి నుంచి రాలే రావడం కుదరదు. కానీ అక్కడ హోల్ చేయడం వల్ల ఏసీకి మెయిన్ నుంచి వైర్ అనేది ఆ హోల్లో నుంచి తీసుకొని వచ్చాము, ఇలా రేకుల పైన నుంచి. సో అలా కుదిరిందనమాట. ఇక్కడైతే వీళ్ళు చూడండి ఏసీకి ఏయో ఉన్నాయి కదా, సో ఇవి వీళ్ళు సెట్ చేసుకుంటున్నారు. సో ఫ్రెండ్స్, వీడియో మాత్రం లైక్ చేయండి. అలాగే మన ఛానల్ వన్ లాక్ సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉన్నారు, సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, అలాగే తగ్గిపోతున్నారు. ఇంకా హండ్రెడ్ కే అయితే అంటే వన్ లాక్ అయితే రీచ్ అవ్వట్లేదు, ఎందుకు అవ్వట్లేదో తెలీదు. కానీ ప్రతిదానికి ఒక టైం వచ్చిద్ది అని అంటారు కదా, దాని టైం ఎప్పుడు వచ్చిద్దో సో చూద్దాం. కానీ కొంతమందికి అయితే పెట్టిన ఒక టూ వీడియోస్కే వైరల్ అయిపోయి one lakh subscribers, ten lakh subscribers అయిపోతూ ఉంటారు. కానీ నాకెందుకు అవ్వట్లేదు మరి. చూద్దాం మన సబ్స్క్రైబర్స్ వన్ ల్యాక్కి ఎప్పుడు రీచ్ అవుతారో. సో మొత్తానికైతే అక్కడ ఏసీ పెట్టే పాయింట్లో మొత్తం డ్రిల్ చేసుకుని మేకులైతే ఫ్రేమ్ అయితే సెట్ చేశారు. ఇంక ఇప్పుడైతే బయట వచ్చేసి కంప్రెసర్ పెడుతున్నారు. సో చూడండి, బయట అయితే ఇటువైపు పెట్టించాము. ఇది వచ్చేసి ఇటుక రాళ్ళు, ఇవి ఇవి ఏంటి మట్టితో చేసినవి. మాకేలేమో బూడిద ఇటుక అంటారు, సిమెంట్ ఇటుక. సో మొత్తానికైతే ఇటు సైడ్ పెట్టించాము, ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంటుంది కదా అందుకోసం అనేసి. మా గోడకు పెట్టిద్దాం అనుకుంటే చూసారా గ్యాప్ ఎలా వచ్చిందో వెనక వైపు, అది వెనక్కి ఎప్పుడు పడిపోయిద్దేమో అని భయం వేసింది. అసలు పడకపోదునులే, కానీ మాకేంటంటే గోదావరి వచ్చినప్పుడు మా ఇల్లు పూర్తిగా మునిగిపోయింది కదా. త్రీ డేస్ టూ డేస్ మొత్తం గోడలు మొత్తం నీళ్ళలో తడిచిపోయి క్రాక్ వచ్చింది. అలాగే నా పెళ్ళైన కాడ నుంచి ఒక టూ టైమ్స్ ఏమో భూకంపం వచ్చింది. మొన్న రీసెంట్గా వచ్చింది ఒకటి, నేను ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు ఒకసారి వచ్చింది. అది ట్వంటీ ట్వం ట్వంటీ నైన్లోనో మరి ఎప్పుడో తెలియదులే, కానీ వచ్చింది ఒకసారి అయితే. ఎవరికైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి. మొన్న రీసెంట్గా ఒకసారి వచ్చింది. సో ఇంకా వాటి వల్ల కొంచెం గ్యాప్ వచ్చేసాయి. సో మొత్తానికైతే ఫిట్ చేశారు. నేనైతే చాలా హ్యాపీ, ఎందుకంటే ఈ ఎండాకాలం ఎట్లా అసలు ఎండకి మాడిపోతానేమో అని అనుకున్నా, కానీ దేవుడు మంచిగా నాకు ఏసీ ఇచ్చాడనమాట. సో ఇంత హ్యాపీ. ఇక్కడైతే ఇద్దరు తమ్ముళ్ళు వచ్చారు, వాళ్ళైతే మొత్తం సెట్ చేసిన తర్వాత ఏసీ అయితే ఫస్ట్ నేనే స్టార్ట్ చేస్తాను, ఓపెన్ చేస్తాను, ఆన్ చేశాను అనమాట. ఇన్ని చెప్పాను. ఏంటో ఫ్రెండ్స్, ఎక్కడైనా కరెక్ట్గా మాట్లాడాలి, ఏదైనా పాయింట్ మీద మాట్లాడాలంటే అందరు ఉన్నప్పుడు మాటలు రావు, ఎవరు లేకపోయినా రావు అనుకోండి, కానీ అందరు ఉంటే కొంచెం భయం వేసిద్ది, నత్త వచ్చేసిద్ది, ఇంకా తడబడిపోతూ ఉంటాం. మంచిగా మాట్లాడాలి అని అనుకున్నప్పుడే ఇలా అయిపోతూ ఉంటుంది. ఇంకా రిమోట్లో వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఇది ఇలా చేయాలక్క, ఇది ఇలా పెట్టాలక్క అని చెప్పారు. ఫ్యాను ఇలా సెట్ చేసుకోండి, ఇంతలో ఉంటే బాగుంటుంది అనేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మీరు చాలామంది అడుగుతున్నారు మోను వాళ్ళ డాడీ ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు, మీతోనే ఉన్నారా అనేసి. మోను వాళ్ళ డాడీ మాతోనే ఉన్నారండి, కానీ తనని వీడియోస్లలో చూపించడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే థర్డ్ పర్సన్ నా వీడియోస్ చూసిద్ది, సో ఆ వీడియోస్లలో ఆయన్ని చూసి అబ్బా హ్యాపీగా ఫీల్ అవుద్దంట. సో అందుకోసం అనేసి ఆయన్ని పెట్టాలని నాకు ఇష్టం లేదు. సో ఆ టాపిక్ కూడా మీరు నాతో తీయకండి, ఎందుకంటే కొంచెం కోపంగా ఉంది, అలా అని పాత జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చేసి నాకు, ఎందుకంటే చెప్పలేనంత బాధ. ఇప్పుడు ఒకరిని ట్రూగా ఇష్టపడి వాళ్ళ కోసం టూ ఇయర్స్ తిరిగి నిన్నే చేసుకుంటా అని చేసుకొని ఒక త్రీ ఇయర్స్కే వాళ్ళ మీద ప్రేమ తగ్గిపోయిద్దా, వేరే వాళ్ళ మీద ప్రేమ పుట్టిద్దా? సో ఇవన్నీ గుర్తు చేసుకుంటే బాగా బాధ అనిపించింది. సో టైం వచ్చినప్పుడు ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటా, ఎందుకంటే ఏ రిలేషన్లో అయినా కూడా ఒక లాయల్గా ఉండండి, ఒక కమిట్మెంట్తో ఉండండి, అదే నేను చెప్పేది. ఈ మధ్య లవ్ మ్యారేజ్లు అనుకుంటాం కానీ అవి వేస్ట్. అమ్మ నాన్న చెప్పి మ్యారేజ్ చేసుకోవడమే బెటర్ నాకు.